ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ఎన్నికల్లో దాదాపు ఎనభై ఆరు స్థానాల్లో అభ్యర్థులను మార్చింది. అందుకు కారణం వారిపై ప్రజా వ్యతిరేకత ఉండడమే. ఈ నిర్ణయం తీసుకుంది అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. కాలం గడిచిపోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ దాదాపుగా కనుమరుగైంది. సుదీర్ఘ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు మాత్రమే పరిమితం కావాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన ఆయన తన ప్రభుత్వంలోకి ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. టీడీపీ చరిత్రలోనే కానీ విని ఎరగని ఓటమిని ఆయన రుచి చూశారు. ఐదేళ్లు గడిచిపోయాయి. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ క్రమంలో ఈ ఐదు సంవత్సరాలు అధికార పార్టీగా వెలుగొందిన వైసీపీ ఎన్నికల ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగానే చాలా వరకు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చేస్తోంది. గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే క్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ఏనాడు చెప్పలేదు. పైగా ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో మంత్రివర్గంలో తీసుకున్న వారందరికీ రెండున్నర సంవత్సరాలు పూర్తి కాగానే ఉద్వాసన పలికారు. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో మరొకసారి అధికారం నిలబెట్టుకునేందుకు ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పక్కన పెడుతున్నారు. సహజంగా ఇది అధికార పార్టీకి మింగుడు పడని విషయం అయినప్పటికీ తప్పడం లేదని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. టికెట్ రాదని తెలిసిన వారు టీడీపీలోకి వెళ్లిపోతున్నారు. ఈ ఎమ్మెల్యేల మార్పు ప్రక్రియను అక్కడి ప్రతిపక్ష టీడీపీ ఖండిస్తోంది. ఆ పార్టీకి వంతపాడే మీడియా కూడా తప్పుపడుతోంది. అయితే ఇదే విషయంలో అక్కడ వైసీపీ నాయకులు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నారు. చంద్రగిరి అసెంబ్లీ స్థానానికి చెందిన చంద్రబాబు నాయుడు కుప్పం ఎందుకు వెళ్లిపోయారు? చంద్రగిరి నుంచి పోటీ చేయొచ్చు కదా. పాయకరావుపేటలో పోటీ చేసిన అనిత కొవ్వూరుకు ఎందుకు తన అసెంబ్లీ స్థానాన్ని మార్చుకున్నారు? భీమిలి స్థానం నుంచి పోటీ చేద్దాం అనుకున్న ఓ టీడీపీ నాయకుడు విశాఖపట్నం నార్త్ కు ఎందుకు వెళ్లిపోయారు? తన సొంత నియోజకవర్గం అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు భీమిలి స్థానం నుంచి ఎందుకు పోటీ చేయాలి అనుకుంటున్నారు? అంతేకాదు, తన స్వస్థలమైన గుడివాడలో పోటీ చేయకుండా బాలకృష్ణ బీసీలు అధికంగా ఉండే హిందూపురంలో ఎందుకు పోటీ చేస్తున్నారు? ఆయన కూడా గుడివాడ నుంచి పోటీ చేయొచ్చు కదా. రెండు వేల పద్నాలుగులో గుడివాడ స్థానం నుంచి పోటీ చేసిన రావి వెంకటేశ్వరరావు కాదని రెండు వేల ఇరవై నాలుగులో ఎవరో ఎన్ఆర్ఐని గుడివాడ స్థానంలో ఎందుకు పోటీ చేయిస్తున్నారు? మంగళగిరికి లోకేష్ కు ఏంటి సంబంధం? ఆయన తన తాత ఎన్టీఆర్ అని చెప్పుకుంటాడు కదా, అలాంటి వ్యక్తి గుడివాడ నుంచి పోటీ చేయొచ్చు కదా అంటూ టీడీపీ నాయకులను ప్రజలు, నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఏ పార్టీ అయినా గెలుపు కోసమే పనిచేస్తుందని, ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను ఖచ్చితంగా వదిలించుకుంటుందని గుర్తు చేస్తున్నారు. తమ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి పెద్ద తప్పు ఏమీ చేయడం లేదని, కానీ దీన్ని టీడీపీ నాయకులు ఏదో జరిగిపోతోంది అన్నట్లుగా ప్రచారం చేస్తున్నారని వారు అంటున్నారు. మొత్తానికి అటు వైసీపీ, టీడీపీ నాయకుల విమర్శ ప్రతి విమర్శలతో రాజకీయ వాతావరణం ఎన్నికలకు ముందే ఒక్కసారిగా వేడెక్కింది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.